ఎన్నికల్లో గెలవాలంటే అధికారం అండా ప్రలోభాలు, దౌర్జన్యాలు పనికిరావు. జనం పోలింగ్ బూత్లకు వచ్చి ఓటెయ్యాలి. బెదిరించి ఓటు వేయించుకోవచ్చు, హాయిగా గెలిచేయవచ్చని భావించిన వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అసలు వాస్తవం బోధపడింది. ఎన్నికల ప్రకటన వెలువడినప్పటి నుంచి పోలింగ్కు ముందు రోజు వరకు ఓటర్లను ప్రలోభాలకు గురి చేయాలని చూశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో తనకు తిరుగులేదు, తాను సీటు మారిన ఓటర్లను మాయచేసి గెలిచేయవచ్చని భావించిన చెవిరెడ్డి భారీ ఓటమిని మూటగట్టుకోవడానికి సిద్ధమయ్యారు. విశ్రాంత పోలీసు అధికారులు, పొరుగు జిల్లాల నుంచి రప్పించుకున్న వ్యక్తులతో సొంత సైన్యాన్ని సిద్ధం చేసుకున్నారు. ప్రతి సచివాలయం పరిధిలోనూ ఒకరిని నియమించుకుని వారితో మంత్రాంగం నడిపారు. అయినప్పటికీ ఒంగోలు పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్న చెవిరెడ్డికి ఎన్నికల్లో సొంత పార్టీ శ్రేణులు, నేతలే సహకరించలేదని తెలుస్తోంది. ఈసారి ఒంగోలు సీట్ హాట్ సీటుగా మారింది. అందుకు కారణం చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసెంబ్లీకి కాకుండా పార్లమెంటుకి పోటీ చేయడం. ఈసారి ఒంగోలులో ప్రధానంగా TDP, వైసీపీ పార్టీల మధ్య పోరు సాగింది. ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులరెడ్డి మొదటి నుంచి తన జోరు కొనసాగించారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. ఆయన సోదరుడు మాగుంట సుబ్బరామిరెడ్డి ఎంపీగా పోటీ చేసినప్పటి నుంచి ఆ కుటుంబం ఒంగోలును అంటిపెట్టుకునే ఉంది. సుబ్బరామిరెడ్డి సతీమణి పార్వతమ్మ కూడా రెండు ఎన్నికల్లో పోటీ చేయగా తర్వాత శ్రీనివాసరెడ్డి బరిలో నిలుస్తూ వస్తున్నారు. జిల్లాలో తనకంటూ సొంత వర్గాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. వైసీపీలో తనకు ఎదురవుతున్న అవమానాలు భరించలేక, ఆత్మాభిమానాన్ని చంపుకోలేక ఆ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీలో ఉండటంతో ఆయన ఎక్కడుంటే మేమంతా అక్కడే అన్నట్టుగా వైసీపీ క్యాడర్ ఆయన వెంట నడిచారు. ఒంగోలు, కనిగిరి, కొండపి, మార్కాపురం, గిద్దలూరు, ఎర్రగొండపాలెం, దర్శి నియోజకవర్గాల్లో పెద్ద సంఖ్యలో వైసీపీ నుంచి పలువురు ఆయన వెంటే TDP లోకి మారారు. భాస్కర్ రెడ్డి తిరుపతి జిల్లా నుండి వలస వచ్చారని, డబ్బులతో ఒంగోలు ప్రజల్ని కొనేద్దామని ఆశపడ్డారని విమర్శలు హల్చల్ చేశాయి. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్థానికేతరుడు కావడం, ఇప్పటివరకు జిల్లాతో ఎలాంటి అనుబంధం లేకపోవడం మాగుంటకు కలిసి వచ్చింది. అయితే ఓటర్లను ప్రలోభాల్లో ముంచి రాజకీయం చేయాలని వ్యూహరచన చేసినా ఆ పాచికలు ఒంగోలులో పారలేదు. ఇది ఆ పార్టీ ఎమ్మెల్యేలకు కూడా రుచించలేదు. ఆయన్ను నమ్ముకుంటే తమ ఓట్లకు గండిపడుతుందని భావించారు. దీంతో ఒక ఓటు ఎంపీ మాగుంటకు, మరొకటి మాకు వెయ్యాలంటూ పరోక్షంగా ప్రచారం చేసుకున్నారు. ఈ పరిణామాలన్నీ క్రాస్ ఓటింగ్కు దారితీశాయని ఫలితాలు వైసీపీకి షాక్ ఇవ్వడం ఖాయమంటున్నారు.
ప్రచారం కన్నా తాయిలాల ద్వారా చేసే రాజకీయాలు చెవిరెడ్డి ఎక్కువగా చేశారని అంటున్నారు. వాలంటీర్ల దగ్గర నుంచి మున్సిపాలిటీలు, నగర పంచాయతీల్లోని వైసీపీ కౌన్సిలర్లు, ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు, సర్పంచులు ఎవరి రేంజ్ను బట్టి వారికి డబ్బులు పంచేశారు. సొంత క్యాడర్కు పంపకాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. ఇక తన తరపున వాళ్లే చూసుకుంటారన్నట్లుగా ధీమాతో ముందుకు వెళ్లారు. లోకల్ కంటే నాన్ లోకల్ వారికి చెవిరెడ్డి ప్రాధాన్యత ఇవ్వడం, చంద్రగిరి నుంచి వచ్చిన వారే పెత్తనం చలాయించడంతో ఒంగోలులోని వైసీపీ క్యాడర్కి నచ్చలేదు. ఈ పరాయి పెత్తనం ఏంటని ఫైర్ అయ్యారు. ఎలాగైనా తానే గెలుస్తున్నానంటూ ఫేక్ సర్వేలు చేయించి అధిష్టానం ముందు మార్కులు కొట్టేశారు. ప్రచారంలో కూడా చెవిరెడ్డి పెద్దగా కనిపించలేదని, అదే వైసీపీకి మైనస్ అయిందని అంటున్నారు. పార్టీ మారినా మాగుంటకే ఓటర్లు పట్టం కడుతున్నారని సర్వేలు చెబుతున్నాయి. రాయలసీమలో తప్ప ఈసారి ఎంపీ సీట్లలో కూటమి హవా కనిపించడం గ్యారంటీ అంటున్నారు. చంద్రగిరిని వదిలి ఒంగోలు వచ్చిన చెవిరెడ్డికి ఘోర పరాభవం తప్పడం లేదంటున్నారు.